జై ఆర్సిఎం.
జై ఆర్సిఎం. నా పేరు స్వాతి, ప- పల్నాడు జి- పల్నాడు డిస్టిక్, పెదకూరపాడు మండలం, లగడపాడు గ్రామం నుంచి. గామా ఒరిజినల్ మేము మూడు నెలలు నాలుగు నెలల మట్టి వాడుతున్నాం. దాని బెనిఫిట్స్ ఏంటంటే పొద్దున్నే వేసుకుంటాం వల్ల గ్యాస్ ట్రబుల్ ఉండదు. ఈయనకి షుగర్ ఉంది, షుగర్ కూడా మూడు వందల నుంచి నూట యాభైకి వచ్చేసింది. ప్లస్ ఒకటి మా అమ్మాయికి థైరాయిడ్, థైరాయిడ్ వల్ల కూడా చాలా డెబ్బై పవర్ నుంచి ఇప్పుడు పదిహేను పవర్కి వచ్చింది. ఉమెన్ మెన్ ఉమెన్ ఒకటి, గామా ఒకటి కంపల్సరీ వాడుకుంటుంది ఆ అమ్మాయి కూడా. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి కూడా చాలా బాగుంటుంది ఆరోగ్యం. మాకు ఇంతవరకు అసలు బాగుండేది కాదు, గ్యాస్ ట్రబుల్ వచ్చేసి ఎంతో ఇబ్బంది పడేదాన్ని నేను. నేను గామా ఒరిజినల్ ఒకటి, మెన్ ఒకటి వేసుకుంటాను నేను. నాకు ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఈయనకి బాగుంటుంది. జై ఆర్సీఎం సార్.